హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మేము తిరుపతి నుంచి దిగు తిరుపతి నుంచి అరుణాచలం బయలుదేరుతా ఉన్నాము. 208 కిలోమీటర్లు చూపెడతా ఉన్నది. 5 గంటల ప్రయాణము. అయితే దారిలో కాణిపాకము ఇంకా గోల్డెన్ టెంపుల్ ఎదురైతా ఉన్నాయి. అవన్నీ దర్శించుకొని అరుణాచలం చేరబోతున్నాం అనమాట. అరుణాచలం చాలా ఫేమస్ కదా, గిరి ప్రదక్షిణ కూడా చేయాలనుకుంటున్నాము. 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అంటే జీవితంలో ఒక్కసారైనా గిరి ప్రదక్షిణ చేయాలి అని మంచి జరుగుతుంది అనేసి అందరూ అనుకుంటా ఉంటారట. మరి మేము కూడా అసలు నడవడానికి కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటాం, కాకపోతే అట్లా మంచి జరుగుతుంది అని చెప్పేసి మేము కూడా గిరి ప్రదక్షిణ చేయాలనుకుంటా ఉన్నాము. అరుణాచలం అసలు మా ట్రిప్లో ప్లానింగ్లో అసలు లేనే లేదు. మా ఆయన తిరుపతి వరకే అని అనుకున్నాడు అనమాట. తిరుపతి వరకు వచ్చినాం కదా, ఇంకొంచెం దూరం వెళ్ళి చూద్దాం అనేసి అనుకొని అరుణాచలం కూడా పెట్టుకున్నాడు అనమాట. నేనైతే పెళ్ళైన తర్వాతనే ఇవన్నీ ట్రావెల్ చేయడము, తిరుపతి అయినా శ్రీశైలం అయినా లాస్ట్కి వస్తే యాదగిరి గుట్ట అయినా ప్రతి చిన్న ట్రిప్ మా ఆయనతోనే ఎంజాయ్ చేసింది. మా ఆయనతో పోయిన ట్రిప్పే ఉంటుంది. ఆ జోగిపేట, సంగారెడ్డి, నారాయణఖేడ్ తప్ప మిగతా ఏది తెలియదు నాకు. అక్కడ చుట్టుపక్కల ప్రపంచమే తెలుసు, మిగతా ప్రపంచం అంతా చూపెడతా ఉన్నాడు ఈ సమ్మర్ ట్రిప్ల వల్ల. ఒక్కొక్క సమ్మర్లో ఒక్కొక్క ట్రిప్ వల్ల. ఇంకా ఏదైనా ఫుడ్ అయితే చాలు ప్రతిదీ టేస్ట్ చేయాలని అనుకుంటా ఉంటాడు. నేనైతే ఈ ఎక్కడెక్కడ పోతానమో ఆ రాష్ట్రాలలో స్పెషల్ ఫుడ్ కానీ అక్కడ తిండి ఎట్లుంటుందో అవన్నీ కూడా టేస్ట్ చేపిస్తా ఉన్నాడు మా ఆయన పుణ్యాన. మా ఆయన లైఫ్లో ఎంత కష్టపడాలనుకుంటాడో, ఒక రోజులో ఒక నిమిషం కూడా ఖాళీ చేయడు. అట్లా కష్టపడే తత్వం ఎట్లుంటుందో ఇంకా ఈ ట్రిప్కి వస్తే చాలు ఎంజాయ్ చేసే తత్వం అట్లనే ఉంటుంది. అట్లా మేము ఫుల్ అంటే ఫుల్ ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. ఇప్పుడు అరుణాచలం చూడబోతున్నాం. ఫస్ట్ టైం తమిళనాడు వెళ్ళబోతా ఉన్నాము. వేలూరు గోల్డెన్ టెంపుల్ వరకే లాస్ట్ మేము వెళ్ళింది. అరుణాచలంకి ఎంటర్ అయిపోతున్నాం. అక్కడ మరి మన భాష రాదు, అసలు ఎట్లుంటుందో ఏందో కూడా తెలియదు. ఇప్పుడైతే దారిలో ఆగినాం అనమాట. తాటి ముంజలు తీసుకున్నాము. ఎండాకాలం కదా, ఇంకెదురైతే లేవు ఇంకెదురైతే లేవు అని అంటూనే ఉన్నాడు మా ఆయన. ఎదురైనాయి. ఇవైతే 100కు 15 ఇచ్చారు. అంటే మేము 200 రూపాయలు తీసుకున్నాం కాబట్టి ఎక్కువ ఇచ్చారు అనమాట. ఇట్లా ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ సరదాగా తిరుగుతూ ఉన్నాము. పొద్దుట మార్నింగ్ కాగానే టిఫిన్ చేపిస్తా ఉన్నాడు, మధ్యాహ్నం కాగానే లంచ్ చేపిస్తా ఉన్నాడు, నైట్ కాగానే డిన్నర్. తిండికి తిండి మంచి ఎక్కడెక్కడ రూమ్లు తీసుకొని నిద్రకు నిద్రపోతాను. దేవుని దర్శనాలు దేవుని దర్శనాలు చేసుకుంటాను. అట్లనే భాగంగా బీచ్లో కూడా ఎంజాయ్ చేసినాం. మా ఎంజాయ్ని మీరు చూసుకుంటూనే వస్తూనే ఉన్నారు. ఇంకా ఉన్నది ట్రిప్ ఇంకా ఎక్స్టెండ్ అయిపోయింది. అటు వెళ్తా ఉన్నాం. మళ్ళీ ఇంటికి చేరే వరకు కూడా ఎన్ని రోజులు అవుతుందో తెలియదు. ఇంకా ట్రిప్ ఇట్లనే కొనసాగుతూనే ఉంటుంది. ఇంకా పదండి తాటి ముంజలు తినుకుంటూ ఇంకా ఇప్పుడు కాణిపాకం, ఫస్ట్ కాణిపాకం దర్శించుకుందాం. వరసిద్ధి వినాయకుడు ఉంటాడు కదా, అక్కడికి వెళ్దాం ఇప్పుడు పదండి. కన్నయ్య మిల్కి తీసుకున్న బొమ్మలతోనే ఆడుతా ఉన్నారు. ఫస్ట్ టైం మా పిల్లలు కనబడంగానే కావాలనేసి అన్నారు. 50 రూపాయలకు గన్ను ఇచ్చిరనమాట. షన్ను జున్నుకి మిల్కి కన్నికి 4 తీసుకున్నాము. ఇంకా ఒక్కటి 50 అనమాట. ఇందులోనే 2 వస్తున్నాయి. ఈ పెద్ద గన్ను ఈ చిన్న గన్ను 2 కలిపి 50 అట. కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది కానీ మా కన్నయ్య చూస్తున్నారు కదా, సౌండ్ చేస్తాడు. ఈ సౌండ్ అంటే కొంచెం మా ఆయనకు పడది, కాకపోతే మా ఆయన తిండి బిజీలు ఉన్నాడు అన్నట్టు. అయితే ఈ ప్రయాణం ఏదైనా మేము స్పెషల్గా ఎట్లా ఫీల్ అవుతున్నాము అని అంటే, స్పెషల్గా ఎందుకు అనిపిస్తుంది అని అంటే, ఎవరైనా ట్రైన్లా కొంచెం ఇబ్బంది పడుకుంటూ పోతారు కదా, ఈ కార్లా ఇంట్లో కూర్చున్నట్టే అనిపిస్తూ ఉన్నది మాకు. మంచిగా ఇంట్లో ఫీలే ఉంటుంది అన్నట్టు మంచి. ఇంకా ఏసీలో ఇంట్లోనన్నా మేము ఫ్యాన్ గాలికి ఉంటాం కావచ్చు, కానీ ఈ ఏసీలో చల్లగా ఉన్నట్టు ఇంట్లో ఉన్నట్టే. దారిలో ఏమైనా కనబడితే చాలు బాగా తిండికి తీసుకున్నాడు. మనకి ఏదైనా తినాలనిపిస్తే వంట చేసుకోవాలి కదా, వంట చేసే టైం కూడా లేదు, వంట లేదు. ఇట్లా సరదా సరదాగా ఎంజాయ్గా తిరుగుడు మంచిగా అనిపిస్తుంది అన్నట్టు. కార్లో ఇంత దూరం ట్రావెల్ చేసినంటే అసలు మా ఆయన వల్లనే సాధ్యమవుతుంది. అంటే రెస్ట్ తీసుకొని డ్రైవింగ్ చేస్తాడు కదా, అట్లా సాధ్యమవుతుంది. పదండిగా కాణిపాకం చూద్దాం. కాణిపాకంకి వచ్చేసినాము. కొంచెం దూరంలోనే కార్ పార్కింగ్కి 60 రూపాయలు తీసుకున్నారనమాట. ఒక 300 మీటర్లు ఇట్లా నడిచి వచ్చేసినాము. టెంపుల్ కనబడతా ఉన్నది. ఇక్కడ గదులు కూడా దొరుకుతా ఉన్నాయి. ఎవరైనా దూరం నుంచి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్టే చేయడానికి అని చెప్పేసి రూమ్స్ ఉంటున్నాయి. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాము. స్వయంభూ శ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం. శీఘ్ర దర్శనంకు 100 రూపాయలు, అతి శీఘ్ర దర్శనంకు 150 రూపాయలట. శ్రీ విఘ్నేశ్వర రామ నమః. ఇక్కడ కోనేరు ఉంది స్టార్టింగ్లోనే. కోనేరులో అందరు స్నానం చేసి దర్శనానికి లైన్ కట్టిండ్రు. పెద్ద లైనే ఉన్నది. ఇదంతా వ్యూ, మొత్తం టెంపుల్ వ్యూ. లైన్ బీభత్సంగా ఉన్నది అక్కడి నుంచి ఇక్కడి వరకు. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసినాము. 4 గోపురాలు, 2 గోపురాలు కనబడతా ఉన్నాయి. మధ్యలో కనిపిస్తున్నది టెంపుల్. మా మామయ్య ఇంకా మొక్కుతూనే ఉన్నాడు బయటకు వచ్చినాక కూడా. ఇంకా పక్కన ఒక టెంపుల్ ఉంది పార్క్లో, ఇంకా దేవుళ్ళు కూడా ఉన్నారు చూడడానికి అని చెప్పేసి లోపలికి వెళ్తా ఉన్నాం. లోపలికి ఎంటర్ అయిపోతున్నాము. ఇక్కడ మహాగణపతి విగ్రహం ఉన్నది. చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయన్నమాట. శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, అమ్మవారు, శ్రీ అమ్మవారు. టెంపుల్ మొత్తం ఇట్లా రాతితో ఉందన్నమాట. మహావిష్ణుమూర్తి అట. బాగుంది, మొత్తం రాతితోనే ఉంది చుట్టూ కూడా. ఇంకొంచెం ముందుకు వస్తే నందీశ్వరుని విగ్రహం ఉన్నది. పెద్ద గజస్తంభం కూడా కనబడతా ఉంది. తర్వాత ఈ గోపురం నుంచి ఇంకా లోపలికి వెళ్తా ఉన్నాం. పెద్ద పెద్ద విగ్రహాలు ఉన్నాయి కదా, అక్కడికి లోపలికి వస్తే పార్క్లో మొత్తం విగ్రహాలు ఉన్నాయి. పార్క్ లాగా ఉంది మొత్తం. శంకరుని విగ్రహం మస్తు పెద్ద ఉంది. ఇక్కడ వినాయకుడు ఉన్నాడు. చిన్న చిన్న వినాయకుని విగ్రహాలు, పెద్ద నందిది పార్క్లో ఉన్నాయన్నమాట. బయట ఈ పెద్ద పెద్ద విగ్రహాలు. ఇక్కడ ఫొటోస్ కూడా తీస్తా ఉన్నాడు. 100 రూపీస్, 150 అట్లున్నాయి. అంటే కొద్దిసేపట్లో కడిగి ఇచ్చేస్తారనమాట. మనకు గుర్తుగా కూడా పెట్టుకోవచ్చు. ఇది గోపురం బాగుంది. ఎప్పుడైనా మనం దేవుళ్ళను గుడి లోపల చూస్తాం కదా, ఇట్లా పార్క్లో ఇంత పెద్ద పెద్ద విగ్రహాలు ఉండడం మంచిగా ఉంది. చాలామంది ఇంకా ఫోటోలు అట్లా దిగుతూ ఉన్నారు. కాణిపాకం దర్శనం చేసుకొని నెక్స్ట్ వెంటనే వేలూరు గోల్డెన్ టెంపుల్కి లొకేషన్ పెట్టుకున్నాము. 54 కిలోమీటర్లు చూపెడతా ఉన్నది. గంటన్నర ప్రయాణం చూపెడతా ఉన్నది అనమాట. అరుణాచలంకేమో 3 గంటల ప్రయాణం చూపెడతా ఉన్నది.
120 కిలోమీటర్లు చూపెడతా ఉన్నది. దారిలో ఇవన్నీ దర్శించుకుంటా ఉన్నాం అనమాట. అరుణాచలం పోయే దారిలోనే కాణిపాకం ఉన్నది, వేలూరు గోల్డెన్ టెంపుల్ ఉన్నది. మేమైతే ఫస్ట్ టైం వేలూరు గోల్డెన్ టెంపుల్ పోయినప్పుడు బావ పరిస్థితి అయోమయం ఆగమాగం ఉండే. అప్పుడు బస్సు పడక తిరుపతి నుంచి వేలూరు గోల్డెన్ టెంపుల్కి బస్సులో పోయినుంటిమి. ఫుల్ వామిటింగ్స్ అయినాయి. మేము గోల్డెన్ టెంపుల్ కూడా మేము ఆల్రెడీ వెళ్ళినాం కదా, కల్కి భగవాన్ గోల్డెన్ సిటీ ఏదైతే ఏకం ఉందో అదనుకొని మేము ఇటు వెళ్ళినాం అనమాట. ఈ గోల్డెన్ టెంపుల్కి వెళ్ళినాము. విచిత్రంగా అసలు ఈ వేలూరు గోల్డెన్ టెంపుల్ని దర్శించుకున్నాము మేము. అక్కడికి పోయిన తర్వాత ఏం దేవత ఉంటుందో ఏమో అని అనుకున్నాం, ఎట్లుంటుందో ఇక్కడ దేవుళ్ళు ఎక్కడ ఎట్లుంటాయో అని అనుకున్నాం. కానీ అక్కడికి పోయిన తర్వాత బంగారు గుడి కనబడేసరికి మస్తు ఆనందం అనిపించింది. నెక్స్ట్ అక్కడ గోల్డెన్ టెంపుల్ దర్శించుకొని అరుణాచలం వెళ్దాం అనేసి అనుకుంటా ఉన్నాం. మేము కాణిపాకం నుంచి వేలూరు టెంపుల్కి వెళ్ళే దారిలో అన్ని కొండలు గుట్టలు మస్తు అనిపిస్తూ ఉన్నది. ఇంత ఎండాకాలంలో కూడా మొత్తం వ్యూ అంతా గ్రీనరీతోని ఇట్లా కొండలు చూస్తుంటే మంచిగా అనిపిస్తూ ఉన్నది. ఈ ప్రయాణం ఇట్లా అన్ని చూసుకుంటూ ఎక్కడెక్కడ ఏమేమి చెట్లు చేమలు ఉన్నాయి, ఏమేమి తోటలు ఉన్నాయి, ఎక్కడేం పంటలు పండిస్తారు అని ఇట్లా సరదాగా మాట్లాడుకుంటూ వెళ్తూ ఉన్నాము. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దగ్గరికి వచ్చేసినాము. లోపలికి పోయి దర్శనం చేసుకుందాం. లోపలికి వచ్చిన తర్వాత ఇట్లుంటది. అక్కడ హెల్ప్ డెస్క్ ఉన్నది. 150 రూపాయల టికెట్ తీసుకొని ఇగో ఇటు నుంచి ఇటు లోపలికి వచ్చేసినాము. ఎంట్రీ ఇక్కడ నుంచి. ఇదైతే అన్నదాన సత్రం అన్నమాట. మస్తు పెద్ద కట్టిండ్రు. ఇటు సైడ్ నుంచి దర్శనంకి వెళ్ళాలి. 8 గంటల నుంచి, పొద్దుట 8 గంటల నుంచి స్టార్ట్ చేస్తే నైట్ 8 గంటల వరకే దర్శనం టైమింగ్ అట. ఇక్కడ మనకు చెప్పులు పెట్టుకోవడానికి, ఫోన్లు పెట్టుకోవడానికి, లగేజీలు పెట్టుకోవడానికి కౌంటర్స్ అన్నమాట ఇవి. దర్శనం మంచిగా జరిగింది. బయటికి వచ్చేసినాము. శ్రీపురం శ్రీ లక్ష్మీనారాయణ అమ్మ లోపల ఉంటదన్నమాట. మొత్తం గోల్డ్ కలర్ లో ఉంటది టెంపుల్. 70 కిలోల బంగారంతో విగ్రహం చేసి ఉంటది. ఆ విగ్రహం చూసినాము. లోపల అయితే ఎంట్రన్స్ దగ్గర బాగా మంది లైన్ ఉండడం వల్ల బాగా రష్, టైం అయిపోతుంది అని చెప్పేసి, టైం బాగా వేస్ట్ అయిపోతుంది అని చెప్పేసి టికెట్ తీసుకున్నాము. 150 రూపాయలు ఒక మనిషికి. సాఫీగా ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళిపోవడమే నడుచుకుంటూ. విష్ణు చక్రం లాగా ఉంటది. ఆ చక్రంలో నడిచి లోపల దర్శనం చేసుకొని బయటకు వచ్చేసినాము. బయట అన్నదాన సత్రం దగ్గర భోజనం కూడా చేసినాము. మంచిగా ఉండే, మంచిగా అనిపించింది. ఇక్కడ ఈ గోల్డెన్ టెంపుల్ ఇది మూడోసారి మేము దర్శించుకోవడము, మంచిగా ఉంది. లోపలికి ఫోన్ తీసుకుపోవడానికి అనుమతి లేదు. ఓన్లీ బ్యాగ్స్ ఎంట్రన్స్ దగ్గరనే పెట్టేసుకోవాలన్నమాట. అందుకని చెప్పేసి ఎగ్జిట్ గేట్ దగ్గరనే మీకు చూపించగలుగుతా ఉన్నా. ఇది ఎగ్జిట్ గేట్ ఎంత పెద్దగా ఉందో చూడండి. లోపల టెంపుల్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటది. మాకు మంచిగా అనిపించింది. శ్రీపురం గోల్డెన్ టెంపుల్ దర్శనం తర్వాత లొకేషన్ అరుణాచలంకి పెట్టుకున్నాము. 83 కిలోమీటర్లు 2 గంటల ప్రయాణం చూపెడతా ఉన్నది. మా ఆయనకు కారు తోలి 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 బావా అసలు ఏమనిపిస్తుంది బావా?
మంచిగా అనిపిస్తుంది, ఇంకా నడపాలనిపిస్తుంది.
ఇంకా నడపాలని ఎట్లా అనిపిస్తుంది అసలు? అత్తమ్మ మామయ్య మీకెట్లా అనిపిస్తుంది?
ఎంత దూరం తీసుకుపోయినా పోతానమే, ఎన్ని చూసినా సంబరం అనిపిస్తుంది.
ఎంత దూరం తీసుకుపోయినా మేము పోతాను. ఎన్ని చూసినా సంబరం అనిపిస్తుంది.
అత్తమ్మ ఇప్పుడు అరుణాచలం పోతానన్నమాట. అరుణాచలం
ఇది చూడని ప్రదేశం కాబట్టి ఇంకా సంబరం అనిపిస్తుంది.
అత్తమ్మ గోల్డెన్ టెంపుల్ అప్పటికిప్పటికి మస్తు మారిపోయింది కదా.
మారిపోయింది బిడ్డ. మస్తు మంచిగా అనిపిస్తుంది చూస్తా అంటే.
అది
ఇప్పటికిప్పటికి చాలా మారిపోయింది.
అయితే ఈ ఏదైతే కాణిపాకం దాటిన తర్వాత కొన్ని కిలోమీటర్ల నుంచి మొత్తం మాకు తమిళ బోర్డులే ఉన్నాయి. అప్పటి వరకు ఊర్ల పేర్లన్నీ చదువుకుంటా అటు ఇటు జోక్స్ వేసుకుంటా అట్లా సరదా సరదా గడిచిపోయింది. ఇప్పుడు ఆ ఊర్ల పేర్లు ఇంగ్లీష్లో ఉంటాయి కానీ అసలు ఏం అర్థమవుతుంది, మొత్తం తమిళ భాష. ఇక్కడ వేలూరు గోల్డెన్ టెంపుల్కి వచ్చేసరికి మనుషులకు కూడా ఎవరికి మన మాట అర్థం కాదు. కొంచెం అటు ఇటు అర్థం చేసుకోవడానికి అట్లా కొంతమంది ఉన్నారు తెలుగు వాళ్ళు, వాళ్ళ దగ్గరికి పోయి మరి అర్థం చేసుకొని అట్లా మెదిలినాం అనమాట అక్కడ. అది ఇప్పుడు అరుణాచలం ఎట్లుంటుంది ఏందనేది ఇక చూడాలి. ఫస్ట్ అయితే అక్కడికి పోయి రూమ్ తీసుకునే ప్రయత్నం చేస్తాము.
గిడులే అని.
మనం అరుణాచలంలోకి అయితే ఎంటర్ అయిపోయినాము. ఒక సైడ్ రూట్ నుంచి మొత్తం క్లోజ్ చేసేసారనమాట. ఇంకో సైడ్ రూట్ నుంచి వెళ్తూ ఉన్నాము. దారిలో అయితే వస్తుంటే మొత్తం ఇట్లా చిన్న చిన్న వర్షము, మరీ పెద్ద అయితే లేదు కానీ చిన్న వర్షమే. అయితే అసలు అరుణాచలంకి ఆన్లైన్లో రూమ్స్ చూస్తేనైతే అసలు ఎక్కడా లేవు. ఇప్పుడు డైరెక్ట్గా వెళ్ళి ట్రై చేయాలి రూమ్స్ ఎక్కడైనా ఉన్నాయేమో అని చెప్పేసి. మేము ఫస్ట్ స్టేయింగే చూసుకుంటాం అనమాట. ఫస్ట్ స్టే చేస్తేనే పిల్లలు ఉన్నారు కాబట్టి బాగా సేఫ్ అనుకుంటాం, అందుకోసం అని చెప్పేసి అనుకుంటే ఆన్లైన్లో అయితే అసలు ఎక్కడ లేవు. ముందే ఒక 1 మంత్ 2 మంత్స్ ముందు బుక్ చేసుకోవాలన్నట. పౌర్ణమి కావడంతో అసలు ఏం లేవు అనమాట. ఇంకా చూడాలి, ఇప్పుడు మొత్తం నైట్ అవుతుంది కావచ్చు, రూమ్స్ వెతికేసరికి నైట్ అవుతుంది కావచ్చు. ఇంకా ఫుడ్ ఎక్కడ ఉంటుందో, అసలు మన భాష రాదు, కొంచెం రిస్కీ అనిపిస్తూ ఉన్నది. మనకు ఇంకా 4 కిలోమీటర్లు చూపెడతా ఉంది. కాకపోతే అరుణాచలం కొండ కనబడుతుంది చూడండి. మొత్తం మేఘం ఆ కొండ పైనే ఉన్నట్టు అనిపిస్తూ ఉన్నది. సూపర్ ఉంది అసలు కొండ. ఇట్లా దూరం నుంచి చూస్తేనే ఎంత బాగుంది. ఇంకా దగ్గరికి పోయి టెంపుల్ అదంతా చూడాలి. ఇంకా
మేఘాలు కమ్ముకుండా అయితే ఇక్కడ ఉన్నాయి.
మేఘాలు మొత్తం కొండ మీదనే ఉన్నాయి.
పూలు వచ్చేటట్టు వస్తున్నాయి.
పొగలు వచ్చుతున్నాయా?
పూలు వచ్చేటట్టు అగ్గు.
పొగ కాదు, మేఘమే.
మేం కాదు పొగ.
టెంపుల్కి దగ్గరకి వచ్చేసినాము. ఏమన్నా రూమ్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయేమో అని చెప్పేసి. వర్షం ఒకటి ఉంది, కార్ ఒక దగ్గర పార్క్ చేసి రూమ్స్ గురించి తిరుగుదామంటే కొండని చూస్తూ చూస్తూ కొండ దగ్గరికి వచ్చి ఆగినాము. మొత్తం కొండ మీద మేఘం అట్లనే ఉన్నది. అయితే ఇక్కడ రూమ్స్ చూడడానికి అనేసి వెళ్తూ ఉన్నాము. ఎక్కడైనా రూమ్లో ఆన్లైన్లోనే బుక్ చేసుకొని మేము లొకేషన్ పెట్టుకొని పోయినాము. ఇక్కడికి మాత్రమే ఆఫ్లైన్లో వచ్చినాము. ఇక్కడనేమో రూమ్స్ ఉంటే ఉండవో తెలుస్తలేదు. ఇక్కడ ఖచ్చితంగా ఆన్లైన్లో బుక్ చేసుకుని రావన్నట. మరి రూమ్స్ ఎక్కడ దొరుకుతాయి ఏందనేది చూస్తాము. కార్ ఒక దగ్గర పార్క్ చేసినాము, ఇంకా రూమ్స్ చూడ్డానికి వెళ్ళిపోతాం. రూమ్ అయితే దొరికింది. మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసేద్దాం అనేసి అనుకుంటా ఉన్నాము. అయితే ఫస్ట్ అయితే కిందికి వచ్చినాం అనమాట. పిల్లలు ఫస్ట్ తినాలి కదా, అందుకోసం అని చెప్పేసి ఇంకో ఫుడ్ ఆర్డర్ చేసినాము. రెస్టారెంట్లో కూర్చున్నాము. ఇప్పుడైతే పన్నీర్ బిర్యానీ చెప్పినాం అనమాట. మా ఆయన గిరి ప్రదక్షిణ చేస్తా అని చెప్పేసి లైట్ ఫుడ్ అని చెప్పి పరోటా చెప్పిండు. కాకపోతే అవి మరీ బిత్తంత బిత్తంత వచ్చినాయి, పూరీలాగా వచ్చినాయి చిన్నగా. ఒక్కో సైడ్ ఫుడ్ ఒక్కోలా ఉంటుంది. కర్రీకి పక్కన రైతా ఇచ్చిండ్రు. ఆ రైతాల పెరిగే లేదు, ఉల్లిగడ్డలే ఉన్నాయి ఎక్కువ. ఎట్లుంది బావ?
మంచిగానే ఉన్నది. ఇటు సైడ్ ఫుడ్ లాగానే ఉన్నది, అటు సైడ్ ఫుడ్ లాగా లేదు.
కొంచెం ఎంతైనా ఫుడ్ ఎఫెక్ట్ చూపెడుతుంది. పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసినాం, మరి చూడాలి ఎంతసేపట్లో వస్తుందో. పన్నీర్ బిర్యానీ వచ్చేసింది. కాకపోతే ఈ చిన్న కుండీలు ఇచ్చిండ్రు. ఈ కుండీ కొంచెం పెద్ద ఉంటే బాగుండు, అంటే ఆ గిన్నె కొంచెం పెద్ద ఉంటే బాగుండు అనిపించింది. రైతాల మాత్రం అస్సలు పెరుగులేదు. మా ఆయన పన్నీర్ కథం చేస్తాడు, ఇట్లా వచ్చిందా లేదా అట్లా పన్నీర్ కథం చేస్తాడు. పన్నీర్ అంటే అంత ఇష్టం అయిపోయింది. ఆగనే ఒక్కటి కూడా ఉంచేటట్లేరు. ఒకటే ప్లేట్ ముంగడ పెట్టారు. 4 ప్లేట్లు ఆర్డర్ చేస్తే ఒక ప్లేటే వచ్చింది.
హాయ్.
తిని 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 మనిషికో ప్లేట్ ఆర్డర్ చేసినాము, ఇవి కూడా వచ్చేసినాయి. పన్నీర్ స్పెషల్ బిర్యానీ నిజంగా టేస్ట్ సూపర్ అంటే సూపర్ ఉంది. పన్నీర్ పీసెస్ ఎక్కువ వచ్చినాయి. బిర్యానీ రైస్ కన్నా కూడా పన్నీర్ పీస్ ఎక్కువ ఉన్నట్టు అనిపిస్తూ ఉంది, అంతగానో వచ్చినాయి.
దీనిలో అవి రాలే.
రైతాల ఉల్లిగడ్డలు ఎక్కువ వచ్చినాయి రైతా కన్నా కూడా. పన్నీర్ బిర్యానీలో పన్నీరు ముద్ద ముద్దకి పన్నీర్ ముక్క తగులుతా అంటే సూపర్ టేస్ట్ ఉంది. ఇక్కడ సైడ్ బిర్యానీ అంటే ఎట్లుంటుందో ఏమో అనుకున్నాం, కానీ టేస్ట్ మాత్రం అదిరిపోయింది. మొత్తానికి అరుణాచలం చేరుకున్నాము. రూమ్ అసలు ఎంత దొరికింది, ఎంత ఇబ్బంది పడ్డాము, రూమ్ ఎట్లుంది, ఏమేమి స్పెషాలిటీస్తో వచ్చింది నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ చూపిస్తా. రూమ్ టూర్ అనేది సపరేట్గా చేస్తూ ఉన్నా కదా ప్రతిసారి, అట్లనే ఈ రూమ్ ఎంత ఇబ్బంది పడి తీసుకున్నాము, అట్లే రూమ్కి ఎంత కాస్ట్ అయింది, ఏమేమి స్పెషాలిటీస్ వచ్చినాయి అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఇంత అండి ఈ వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.